Hi friends, అందరికీ నమస్తే. మన వీడియోస్ రాకైతే ఛానల్ అవుతుంది, ఎందుకంటే మన యూట్యూబ్కి ఎవడో ఏమో చేసిండు, ఆ వీడియోస్ అయితే అప్లోడ్ అవుతలేవు. మళ్ళీ నేను నిన్న నైట్ చూసి దాంట్లో ఏదో సెట్టింగ్ అయితే ఆఫ్ చేసిండు మన మొబైల్లో, ఎవడో తీసుకున్నాడు. మా ఇదైతే మన తెలిసిన వాళ్ళే చేసినారనమాట. అందుకే నేను కూడా ఎవరికి ఇవ్వకూడదని మొబైల్ ఇప్పటి నుండి డిసైడ్ చేసుకున్నా. మొన్న అందులో మనం దాదాపు తీయకైతే వీడియోస్ దాదాపు పది రోజులు అవుతుంది. నాతో కొన్ని వీడియోస్ తీసినట్టు ఉన్నాయన్నమాట, అవి అప్లోడ్ అయితే అవుతలేవు. అందుకే నిన్న నైట్ చెక్ చేసింటే అవుతున్నాయి ఇప్పుడు అప్లోడ్ అయితే. అదే మన బండికి అయితే మొన్న ఒక వారం కిందట బాడీ కట్టించిన అనమాట. అదే చూడండి, ఇక్కడ పైన మొత్తం డోర్ అయితే కూడా ఇట్లా మామూలుగా గోపురం షేప్లో ఉన్నది కూడా మొత్తం టిప్పర్ షేప్లో కట్ చేయించేసిన. ఎందుకంటే మన బండి దాదాపు చెత్త రోజు మూడు ట్రిప్పులు అవుతుందని రెండు ట్రిప్పులకి వెళ్ళిపోవాలని పెట్టేసిన. అట్లా ఇట్లా సంచులు తగిలించుకోవడానికి కూడా ఇట్లా కొండ్లు కూడా పెట్టడం జరిగింది అనమాట. ఎందుకంటే మన బండికి చెత్త చాలా రావడం వల్ల ఇట్లా పెట్టడం జరిగింది. ఇక్కడ చూడండి, మొత్తం డ్రమ్ములు డ్రమ్ములే అనమాట. ఇక్కడ ఒక్కడొక్క చోటే ఆ బండి అవుతుంది చెత్త, కానీ వాళ్ళే వేస్తారు. మనకైతే ఏమి వర్క్ అయితే ఉండదు, మనం పైకి ఎక్కి ఏరుకోవాల్సినది. ఇట్లా వెనకలు కూడా సంచులన్నీ తగిలించుకోవడానికి కొండ్లు అన్నీ మొత్తం పెట్టించేసిన. మన బండికి కూడా ఏమి ప్రమాదం లేకోకుండా మన బండికి అయితే అన్ని సేఫ్టీ పెట్టేసిన. ఇట్లే మొన్నటి వరకు కూడా ఈ మడగడ్లకు కూడా చాలా కొంచెం డ్రైవర్కి ఇచ్చి పెంటే కొంచెం ఖరాబ్ అయిండే, దానిలోకి కూడా మొత్తం స్ట్రైట్ చేయించి మంచిగా చేయించిన అనమాట. ఆ ముంగడ మొత్తం మొన్న జంగు పట్టుకోకుండా కూడా పెయింట్ కొట్టించేసిన. ఓకే బాయ్. ఇంకా ఇప్పటి నుండి అయితే మన వీడియోస్ అయితే రన్ చేద్దాం అనమాట. ఎందుకంటే ఈ ఈ వీడియోస్ గురించి ఎవరికి ఏం తెలిసిందో నాకు కూడా అర్థమవుతలేదు. ఏమన్నా నేను యూట్యూబ్ నుండి ఏమైనా వస్తాయని అట్లా కూడా చేసినారేమో, చూద్దాం. Okay bye. ఇట్లాంటివి చేసిన వాళ్ళకి ఎవరైనా కూడా అట్లా దయచేసి చేయొద్దండి. ఏదో నమ్మి మొబైల్ ఇస్తారు కానీ ఇట్లా సెట్టింగ్స్ ఆఫ్ చేస్తే ఏమొస్తుంది చెప్పు. ఎవరి కష్టం వానికి ఎరక, కష్టం ఏంది ఏది రాదనమాట. ఇప్పుడు ఊక వీడియోలు పెట్టడంటే అంత సులువు కాదు. దీన్ని తీయాలి, ఎడిటింగ్ చేయాలి, అప్లోడ్ చేయాలంటే చాలా కష్టం. నేనైతే నా పనే వదిలిపెట్టుకొని వీడియోస్ పెడుతుంటా. అందు గురించి ఇట్లా ఎవరైనా కూడా దయచేసి చేయకుండా. Okay bye. మన వీడియోస్కి అయితే లైక్ చేయండి, అట్లే మనకు సపోర్ట్ చేయండి. Okay bye.